నా Sadist మొగుడు ఎపిసోడ్ 80. అయ్యో నాన్న, ఎందుకు డాడీ నిన్ను స్కోల్ చేశాడు? అడిగింది మైథిలి విహాన్ కన్నీళ్లు తుడుస్తూ. విహాన్ ఏడుస్తూ జరిగింది మొత్తం చెప్పాడు. సరేలే, మనం డాడీతో మాట్లాడదాం, ఓకేనా? You don't worry అంటూ బాబుని తీసుకుని లోపలికి వచ్చింది. అప్పుడే వీర్ ఫ్రెష్ అయ్యి బయటికి రావడంతో విహాన్ మావయ్య వైపు చూస్తూ, మామయ్య, మా డాడీ నీకు ఫియర్ అవుతాడు అంట కదా, అది ట్రూయేనా? అడిగాడు విహాన్. అది నిజంగా నిజమే, అయితే ఏమైంది? అడిగాడు వీర్ అల్లుడి వైపు చూస్తూ. అయితే then you డాడీని భయపెట్టు ఇండియా రామని అన్నాడు విహాన్. సరే, మేము ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు నిన్ను కూడా తీసుకొని వెళ్ళిపోతాం. మమ్మీని, డాడీని, నానమ్మని, తాతయ్యని అందరినీ తీసుకొని వెళ్ళిపోదాం, సరేనా అన్నాడు వీర్. love you మామయ్య అంటూ వీర్ బుగ్గ మీద ముద్దు పెట్టాడు విహాన్. విహాన్ని ఎత్తుకొని భార్య వైపు చూస్తూ, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను వీడిని తీసుకొని కిందకి వెళ్తా అంటూ చెప్పేసి అక్కడి నుంచి బయటికి వచ్చాడు వీర్. మైథిలి వీర్ బయటికి వచ్చేశాక డోర్ క్లోజ్ చేసుకొని స్నానానికి వెళ్ళింది. ఏంట్రా మావే చంకెక్కావు ఈరోజు? అడిగాడు దివిత్ కొడుకు వైపు చూస్తూ. మై మామయ్య అన్నాడు వాడు. అబ్బో, తమరి మావయ్య తమరి ఇష్టం, నా కోడలు వచ్చాక నేను కూడా చెప్తా మీ ఇద్దరి పని అన్నాడు దివిత్. హలో, తమరి కోడలు వచ్చినా తమరిని ఇంకా కొంచెం ఆడుకుంటుందే తప్ప తమరికి సపోర్ట్ అస్సలు చేయదు అన్నాడు వీర్. ఆ మాటకి దివిత్ తల కొట్టుకుంటూ, అది కూడా నిజమే అన్నాడు చిన్నగా. అదే కదా, నేనెప్పుడూ నిజాలే చెప్తాను, కాకపోతే నీకే అదే అర్థం కాదు, చిన్నప్పటి నుంచి ఇంతే నువ్వు అన్నాడు వీర్. ఫ్రెండ్ వైపు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దివిత్. ఇక దివిత్ వెళ్ళిన ఒక 5 నిమిషాలకి అక్కడికి వచ్చింది చందన వన్యాని తీసుకొని. విహా కమ్ మనం ప్లే అంటూ విహా చేయి పట్టుకొని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయింది. పిల్లల్ని చూసి నవ్వుకుంటూ, ఆంటీ అంకుల్ మీరు కూడా ఒకసారి దివిత్తో మాట్లాడొచ్చు కదా. వీర్, మాకు కూడా ఇండియా రావాలనే ఉంటుంది, నువ్వే మీ ఫ్రెండ్ని ఒప్పించు. వాడు నీ మాట కాకుండా ఇంకెవరి మాట వింటాడు చెప్పు. సో నువ్వే వెళ్ళి వాడిని బెదిరించి అయినా సరే ఒప్పించు, మాకెలాంటి ప్రాబ్లం లేదు అన్నారు సుగుణ గారు. అలా అయితే ఓకే ఆంటీ అంటూ అక్కడి నుంచి దివిత్ దగ్గరికి వెళ్ళాడు. ఇక ఫ్రెష్ అయ్యి మైథిలి కూడా కిందకి వచ్చి చందన, సుగుణ గారు ఇంకా రాజ్ గారితో మాట్లాడుతూ ఉండిపోయింది రూమ్లో.
ఏంట్రా బిజీగా ఉన్నావా? లోపలికి వస్తూ అడిగాడు వీర్. అయ్యో అలా ఏం లేదులేరా అంటూ ఫ్రెండ్ వైపు చూస్తూ చెప్పాడు దివిత్. స్ట్రైట్ ఫార్వర్డ్గా నాకు ఒక ఆన్సర్ చెప్పు, ఇప్పుడు నీకు ఇండియా రావడానికి ప్రాబ్లం ఏంటి? అడిగాడు వీర్ సూటిగా ఫ్రెండ్ వైపు చూస్తూ. అయ్యో అందులో నాకు ప్రాబ్లం అంటూ ఏముంటుందిరా? అడిగాడు దివిత్. మరెందుకు ఇండియా రావడానికి ఒప్పుకోవట్లేదు? అలా అని కాదు, మెయిన్ బ్రాంచ్ ఇక్కడ ఉంది కదా, మళ్ళీ అక్కడికి వచ్చేస్తే ఇక్కడ చూసుకోవడానికి ఉండాలి కదా. అయితే ఓ పని చేయి, నేను నా ఆంటీని, అంకుల్ని, నా మేనల్లుడిని, నా చెల్లిని తీసుకొని వెళ్ళిపోతా. నువ్వొక్కడవే ఒంటికాయ సొంటి కొమ్ములాగా ఇక్కడే ఉండిపోయి తమరి ఆఫీస్ని అలాగే తమరి వెల్త్ని చూసుకుంటూ ఉండండి, ఓకేనా సార్? మేము ఇంకొక 3 డేస్లో ఇండియా వెళ్ళిపోతున్నాము అన్నాడు వీర్. రేయ్ వాళ్ళు లేకుండా నేను ఉండలేనురా, ముఖ్యంగా విహాన్ లేకుండా అస్సలు ఉండలేను అన్నాడు దివిత్. అయితే ఇండియారా? ఎందుకు ఇప్పుడు ఇండియా రావాలి అని అంత పట్టుపడుతున్నా? నువ్వెందుకు ఇండియా రాకూడదు అని ఇంత పట్టుపడుతున్నావు? అడిగాడు సేమ్ దివిత్లాగే. రాక్షసుడా చిన్నగా నోట్లో నోట్లోనే గొనిగాడు దివిత్. Thank you so much అంటూ అక్కడి నుంచి వెనక్కి తిరిగి 2 అడుగులు ముందుకి వేసేసరికి, ఆగు, వాళ్ళతో పాటు నాకు కూడా టికెట్ బుక్ చేయి, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇక్కడ నా పనులన్నీ సెట్ చేసుకోవడానికి నేను ఏకంగా అక్కడికి షిఫ్ట్ అయ్యడానికి ఒక 1 వీక్ పడుతుంది. సో అది అయిపోయిన తర్వాత అక్కడికి షిఫ్ట్ అయిపోదాం ఏకంగా. That's my boy అంటూ వెనక్కి తిరిగి దివిత్ బుగ్గ తట్టి అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు వీర్. హాల్లో ఎక్కడా కూడా విహాన్, వన్య కనిపించకపోవడంతో అక్కడి నుంచి వాళ్ళు ఆడుకుంటూ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఇద్దరు బొమ్మలతో ఆడుకుంటూ కనిపించడంతో వాళ్ళని చూసి నవ్వుకుంటూ, విహాన్ ఇలా రా నాన్న అంటూ పిలిచాడు వీర్. విహాన్ వీర్ దగ్గరికి రాగానే తనని ఎత్తుకొని, డాడీతో మాట్లాడేశా, డాడీ ఓకే చెప్పేశాడు, 1 వీక్లో మనం అందరం ఇండియా వెళ్ళిపోతున్నాం అన్నాడు వీర్. నిజంగా నా మామయ్య? అడిగాడు విహాన్ ఆశ్చర్యంగా. అవును. అయితే మీ ఆన్స్ గో టు నాన్న అంటూ అక్కడి నుంచి తండ్రి దగ్గరికి పరుగు తీశాడు. వన్య తండ్రి వైపు చూస్తూ, మాము అందరూ కూడా వస్తారు మనతో అడిగింది పాప ముద్దుగా. అవును బంగారం, అందరూ కూడా మనతో పాటు ఇండియా వచ్చేస్తున్నారు. ఇంకా నువ్వు మీ అత్తని, మావయ్యని, మీ అమ్మమ్మని, తాతయ్యని ఎవ్వరిని మిస్ అవ్వక్కర్లేదు, అందరూ నీకు దగ్గరలోనే ఉంటారు అన్నాడు వీర్ కూతుర్ని ఎత్తుకుంటూ. హే భలే భలే అంటూ చప్పట్లు కొడుతూ తండ్రి బుగ్గ మీద ముద్దు పెట్టింది.
ఇప్పుడు నాకెందుకు ముద్దు పెట్టావు బంగారం? నువ్వు సూపర్ కాబట్టి అంది వన్య. ఇక కూతుర్ని ఎత్తుకొని అందరి దగ్గరికి వచ్చాడు వీర్. ఆంటీ, అంకుల్, దివిత్ కూడా ఓకే చెప్పేశాడు. సో అందరం ఒక 1 వీక్లో తిరిగి ఇండియా షిఫ్ట్ అవుతున్నాం అన్నాడు వీర్ నవ్వుతూ. నేను చెప్పానా నీ ఫ్రెండ్ నీ మాట మాత్రమే వింటాడు అని? అదే నిజమైంది. వాడు కేవలం నీ మాట మాత్రమే వింటున్నాడు అన్నారు సుగుణ గారు. అయినా వీర్, ఏం చెప్పి ఒప్పించావు మీ ఫ్రెండ్ని? అడిగారు రాజ్ గారు. అంటే అంకుల్, ఊరికే నువ్వు రాకపోతే నువ్వు ఒక్కడివే ఇక్కడ ఉండిపో, నేను ఆంటీని అంకుల్ని చందనాన్ని విహాన్ని తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పాను. ఇంకా వాడు వస్తానని చెప్పాడు అన్నాడు వీర్. సరిపోయింది, మా అన్నయ్యని భయపెట్టి మరీ ఒప్పించావా? అడిగింది మైథిలి. అయ్యో మరెలా ఒప్పించాలి? ఏం చెప్పినా మీ అన్నయ్య ఒప్పుకోవట్లేదు. సో ఇక తప్పక బ్లాక్మెయిల్ చేయాల్సి వచ్చింది అన్నాడు వీర్. సర్లే అంటూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంది మైథిలి. ఇక కొంతసేపటికి దివిత్ కొడుకుని తీసుకొని అక్కడికి రావటంతో ఇక అందరూ హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. ఇక వన్య విహాన్ బయటికి వెళ్దాం అని గోల పెడుతూ ఉంటే నెక్స్ట్ డే బయటికి వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యారు అందరూ. ఇక రాత్రి భోజనాలు అయిపోయాక ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వన్య విహాన్ మాత్రం ఒక రూమ్లోకి వెళ్ళి ఆడుకుంటూ చాలాసేపు గడిపేసి ఇక అక్కడే పడుకుండిపోయారు. పిల్లలు పడుకునే వరకు మైథిలి చందన అక్కడే ఉండి వాళ్ళు పడుకున్నాక వాళ్ళకి దుప్పటి కప్పి నుదుటున ముద్దు పెట్టుకొని లైట్స్ ఆఫ్ చేసి అప్పుడు ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. దివిత్ రూమ్లో నిజంగా షిఫ్ట్ అవ్వడానికి ఓకే చెప్పావా? అడిగింది చందన భర్త వైపు చేస్తూ. ఒప్పుకునే వరకు మీ అన్నయ్య నన్ను బతకనిస్తాడా? అందుకే ఇంకొకే చెప్పాను. అండ్ నువ్వు కూడా అత్తయ్యని మావయ్యని మిస్ అవుతున్నావు కదా, వాళ్ళకి కూడా ఇంకా ఏజ్ పెరుగుతుంది. ఈ టైంలో వాళ్ళకి నీ అవసరం ఉంటుంది. ఇంకా అన్నీ ఆలోచిస్తే షిఫ్ట్ అయిపోవడమే మంచిది అనిపించింది. అందుకే ఓకే చెప్పేశా అన్నాడు దివిత్ భార్య వైపు చూస్తూ. సరే అయితే నీకేమైనా వర్క్లో హెల్ప్ కావాలి అంటే చెప్పు, నేను చేస్తాను. ఈ 1 వీక్లో అన్నీ నువ్వే చేసుకోలేవు అంటే కష్టమవుతుంది కదా. లేదు, రేపు సండే కదా, బయటికి వెళ్ళొచ్చిన తర్వాత వీర్ కూడా ఆఫీస్కి వస్తాను అన్నాడు. సో వాడు వస్తే నాకు హ్యాపీగా హాఫ్ పైన వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. వాడే చేసేస్తాడు చాలా స్పీడ్గా. నువ్వు ఈ లోపు నీ కన్నయ్యకి మనకి కావాల్సిన వస్తువులు కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఏమైనా ఉంటే అవన్నీ ప్యాక్ చేసుకో, ఓకేనా అన్నాడు వీర్. ఓకే, అవన్నీ నేను చూసుకుంటానులే, కానీ ఈ 1 వీక్ బేగా అయిపోతే బాగుండు అనిపిస్తుంది. అప్పుడే అమెరికా బోర్ కొట్టేసిందా నీకు? అబ్బా, అమెరికా బోర్ కొట్టేసింది అని కాదు, ఎంతైనా ఇండియా ఇండియానే, అక్కడ ఉండే హ్యాపీనెస్ ఇక్కడ రాదు, అందుకే అంది చందన. అబ్బో అంతే అంటావరా మేడం? అడిగాడు దివిత్. అంతే కదా అంటూ భర్తతో నవ్వుతూ మాట్లాడుతూ నిద్రలోకి జారుకుంది చందన. ఇక చందన పడుకున్నాక దుప్పటి కప్పి తన నుదుటున ముద్దు పెట్టుకుని లైట్ ఆఫ్ చేసి భార్య పక్కనే పడుకున్నాడు దివిత్ కూడా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.